రాజుతో రచ్చ రాణిస్తుంది అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా విశ్లేషిస్తున్నాడు. బల్లిదుడైన సత్ప్రభువు పాయకయుండిన గాని రచ్చలో చిల్లరవారు నూరుగురు చేరిన తేజము కల్గదెయ్యడన్. చల్లని చంద్రుండెడసి సన్నపు చుక్కలు కోటియున్న రంజిల్లుని వెన్నెలల్ జగము చీకటిలన్నీయుబాయ భాస్కరా. భాస్కరా, సభలో బలశాలి అయిన మంచి రాజుంటే తప్ప చిల్లర వాళ్ళు వంద మంది ఉన్నా కాంతి ఉండదు. ఆకాశంలో చల్లని చంద్రుడు లేకుండా సన్న సన్న చుక్కలు కోటి ఉన్నా చీకట్లన్నీ తొలగిపోయేలా వెన్నెలలు విరియవు కదా. సత్ప్రభువు అంటే మంచి సమర్థుడు. బల్లిదుడైన సత్ప్రభువు అంటే బలశాలి అయిన మంచి సమర్థుడు. రాజులో న్యాయం ఉండాలి, మంచితనం ఉండాలి, సామర్థ్యం ఉండాలి. ఇలాంటి రాజు ఒక్కడుంటే చాలు, సభ ప్రకాశిస్తుంది అందంగా, ఆనందంగా. అంతేకాని పైన చెప్పిన న్యాయబలం, మంచితనం, సామర్థ్యం మూడు విశేషంగా లేని వాళ్ళు వంద మంది ఉన్నా ఆ సభకు అందమూ లేదు, ఆనందమూ లేదు. అలాగే చల్లదనంతో తెల్లదనంతో ప్రకాశించే చంద్రుడుంటే చీకట్లు మాయమై జగత్తు వెన్నెల వెలుగుతో ప్రకాశిస్తుంది. అంతేకాని సన్న సన్న చుక్కలు ఎన్ని కోట్లుంటే మాత్రం ఆ వెన్నెల వెలుగు ఉంటుందా? అందంగా ఆహ్లాదంగా ఉండదు కదా. అందుకే వేమన గారు కూడా నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా అన్నారు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.